నెల్లూరు రూరల్ జొన్నవాడ నరసింహకొండ సమీపంలో ఈరోజు ఉదయం గౌతమ బుద్ధ విహార ట్రస్టును గౌతమ్ బుద్ధ వాకర్ ఫౌండర్ అరవరాయప్ప ఆధ్వర్యంలో ఇరవై ఐదు అడుగుల గౌతమ బుద్ధుని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అరవ రాయప్ప గారు తమ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో, వాకర్ అసోసియేషన్ సభ్యులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు నగరంలో కనివేని రీతిలో గౌతమ బుద్ధ విహార ట్రస్టును ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ ట్రస్ట్ నందు గోశాల, అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, బుద్ధుని జ్ఞాన మందిరమును ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా భవిష్యత్తులో బుద్ధ విహార ట్రస్ట్కి తమ వంతు సహాయ సహకారాలని అందించవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Gautama Buddha walkers association founder Aravarayappa, K V Ramanaiah, Krishnarao, Mohan Rao, Jayaprakash, Aruna, Singamsetti Muralimohan, Ahmed, Rajupalem Raghu, Subbarao, Satyam, Mastan, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధమ్మం.
స్థాపించిన రాయప్ప గారు స్వతంత్ర పార్కులో ఎన్నో వ్యయ ప్రయాసాలకు వదిలి, ఒక రకంగా వ్యతిరేకత వచ్చినా ఎన్ని తట్టుకొని అక్కడ గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది ఒక మిరాకిల్, ఒక గొప్ప విషయం. ఆయన పడ్డ కష్టాలు నేను అతనితో పాటు ఉండి రెండు మూడు సంవత్సరాలు చూశాను. అక్కడ అభినందిస్తూ అంతటితో ఊరుకోకుండా అనాథాశ్రమం, వృద్ధాశ్రమాన్ని కూడా నిర్మించాలనుకుంటున్నాడు. అతని కార్యక్రమం విజయవంతం కావాలని ఆశిస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. అరవ రాయప్ప గారు గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ నిర్వహణలో ప్రథమ పాత్ర పోషిస్తూ దాన్ని నడుపుకుంటూ వస్తున్నారు చాలా కాలం నుంచి. వారి ఆధ్వర్యంలో గౌతమ గౌతమ బుద్ధ విహార్ ట్రస్ట్ ఒక సంస్థ నడు నడుపుతూ ఆ సంస్థ ద్వారా గౌతమ బుద్ధుడి విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించడానికి సిద్ధపడి ఎన్నో ప్రయత్నాలు చేసి అందరు ఎంతో కొంతమంది మహనీయుల గొప్ప వాళ్ళ మహానుభావుల సహకారం తీసుకొని ఇక్కడ ప్రతిష్టాపన జరుగుతూ జరిగింది. ఇది ఇంకా గొప్పగా చేయాలని చేస్తారని నమ్ముతున్నాం. ముఖ్యంగా గౌతమ బుద్ధుడు ఒక విశ్వమానవుడు. ఆయన మామూలు మానవుడైనప్పటికీ విశ్వమానవుడు వేరు, మానవుడు వేరు. మనమందరం మానవులమే, ఆయన విశ్వమానవుడు. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఆయనే నాకు స్ఫూర్తి, ఆయన ఆశయాలే నాకు ప్రాధాన్యమని.
గౌతమ బుద్ధుడి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం మన అరవ రాయప్ప గారు నెల్లూరు రూరల్ మండలం కొండపూడి గ్రామ పంచాయతీలో గౌతమ బుద్ధ విహార ట్రస్ట్ను ఏర్పాటు చేసి అక్కడ అనాశరణాలయం మరియు బుద్ధుని ధ్యాన మందిరం కట్టాలనే ప్రయత్నంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నిటినీ కల్పించి ఇక్కడ చుట్టూ ప్రహరీ గోడ కట్టడం, గౌతమ బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, నెల్లూరు జిల్లాలో ఉండే నెల్లూరు జిల్లాలో దాతలకు కరువు లేదు. కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలకు కూడా ఆ దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని, అనాథ శరణాలయాన్ని, బుద్ధుని ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేయడానికి దాతలు ముందుకు రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటుందని కోరుకుంటూ, అందుకు దాతలు ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు.
కృష్ణారావు. నేను గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్లో మెంబర్ని. ఫస్ట్ ప్రస్తుతం వాకర్స్ అసోసియేషన్లో మెంబర్గా చేరినప్పుడు రాయప్ప గారు పరిచయం అయ్యారు. వారితో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి పార్క్లో ఎంతో అభివృద్ధి చేసి తర్వాత నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారు రాయప్ప గారు. రాయప్ప గారు ప్రారంభించిన ఈ ప్రాజెక్టు దినదినాభివృద్ధి చెంది చాలా అభివృద్ధి చెంది ఇది ఒక తలమానికంగా నెల్లూరు జిల్లాలో ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం, నా పేరు అనురాధ. ఇక్కడ ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఊరికి అంటే పొల్యూషన్కి దూరంగా ఈ అనాథాశ్రమాన్ని నిర్మించడం నిజంగా రాయప్ప గారికి అభినందనీయం. మనందరం కూడా ఆయన్ని అభినందించవలసింది. అది కాక ఈ ఈ అనాథ నాకు కూడా ఎప్పటి నుంచో కూడా అనా సేవాభావం ఈ అంటే నాకు చాలా ఇష్టం. చాలా కార్యక్రమాల్లో అందరికీ సేవ సేవ చేస్తూ ఉంటాను. ఈ రా రాయప్ప గారి ద్వారా ఇంకా సేవ చేసే అవకాశం నాకు కలిగినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను.
ఇతర కార్యక్రమం ఏంటంటే గౌతమ బుద్ధుడు విగ్రహాన్ని ఉన్నదాన్ని దాని దాని చుట్టూ బాగా బ్రహ్మాండంగా తయారు చేసి రెండు వేల ఇరవై మూడులో అక్కడ విగ్రహాన్ని అందరూ వచ్చి పూజ చేసుకునేటట్టుగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమం చూసి అందరూ రాయప్ప గారు దీనికి ఎట్లా ఆకర్షితులైనారు గౌతమ బుద్ధుడికి అని చెప్పి అందరికీ ఆశ్చర్యం. కానీ గౌతమ బుద్ధుడు ఆయన జీవన విధానానికి, ఆయన ఆశయాలకు అనుగుణంగా రాయప్ప గారు మారారు, దానికి ఆకర్షితులైనారు. అదేవిధంగా ఆయన ఈరోజు తన జీవన శైలిని కూడా మార్చుకున్నారు. సహాయం చేయగలిగిన వాళ్ళందరూ చేతునిచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అతి తొందరలోనే పూర్తి చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన నెల్లూరు రూరల్లో ఉన్న దాదాపు జొన్నవాడకి, నరసింహకొండకి, పుణ్యక్షేత్రానికి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతంలో మరి గౌతమ బుద్ధ విహార కేంద్రము, అదేవిధంగా ధ్యాన మందిరం, అనాథాశ్రమం, ఈ మూటి యొక్క కలయికలో ఇక్కడ ఒక అలాగే గోశాల కలిపి ఈ నాలుగు కలిపిన ఈ ఆశ్రమాలతో ఈరోజు ఈ స్థలంలో ఏర్పాటు చేయడం రాయప్ప గారి యొక్క సౌజన్యంతో ఇక్కడికి రావడం, వీరి యొక్క ఆశీస్సులని రాయప్ప బృందానికి అందించడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే ఇలాంటి ఈ రోజుల్లో మనకి మనశ్శాంతి అనేది చాలా కరువైపోతుంది. మరి ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మనందరం కాస్త మనశ్శాంతిని, ప్రశాంతతని ఇక్కడ మనం పొందొచ్చు.
రాయప్ప గారు గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ పెట్టి ఆ తదుపరి స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఈరోజు గౌతమ బుద్ధుని విగ్రహాన్ని మన నరసింహకొండ మరియు జొన్న ప్రాంతంలో స్థాపించడం, దాన్ని ఒక పెద్ద విస్తరణలో నిర్మించడం, ఆడే ఆశ్రమం ఏర్పాటు చేయడం, ఇది ఆయన అభినందించాలో ఆయన పక్కన అనుచరులు అభినందించాలో నాకే అర్థం కావటం లేదు. ఎవరు సాధించలేని ఒక మౌన్నతమైన కార్యక్రమాన్ని సాధించినటువంటి మన రాయప్పని ప్రతి ఒక్కరు అభినందించాల్సింది. ఈ ఆశ్రమంలో ఎంతో మందిని ఆ అనాథులు వాళ్ళని చేర్చుకుని వాళ్ళని అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క మిత్ర బృందానికి మరియు రాయప్ప గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీవిస్తున్నాను కూడా.
Gautama Buddha walker association founder నేను. నా పేరు అరవరాయప్ప. నేను వాకర్గా అసోసియేషన్గా నాకు హెల్త్ బాగాలేకపోతే వాకింగ్ చేయమని చెప్పారు. అప్పుడు నేను విఆర్సి పోయాను, తర్వాత చిల్డ్రన్స్ పార్క్ పోయాను. అక్కడి నుంచి కొన్ని కారణాల వల్ల మళ్ళీ నేను ఇక్కడికి గాంధీ బొమ్మ పార్క్ కాడికి రావాల్సి వచ్చింది. చాలా బాగుంది, నారాయణ గారు బాగా చేశారు, పార్క్ ఒకసారి చూడండి అంటే వచ్చాను. అక్కడికి వస్తే చాలామంది నా స్నేహితులు చాలామంది ఉన్నారు. ఓ చాలా బాగుంది అనుకున్నాం. ఆ రోజు ఒక మా స్నేహితుడికి ఒక అతనికి పుట్టినరోజు, రేపు నా పుట్టినరోజు అని అందరికి చెప్పాడు. సరే నేనేం చేశానంటే అతను పుట్టినరోజు చెప్పాడు కదా అని ఆ పుట్టినరోజు ఫంక్షన్ నేను అక్కడ చేశాను. ఆ చేయడం ఏమైందంటే అది ఎవరు చేయలేనంతగా జరిగిందనేది అక్కడ ఉండే వాళ్ళందరూ అభిప్రాయం. ఇంతవరకు మనం ఎవరు పుట్టినరోజులు ఇంత చక్కగా ఇంత బాగా చేసుకోలేదు అని ఒక ఆలోచనతో మొదలైన, ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇవన్నీ కూడా అసలు నా ప్రారంభం ఎక్కడి నుంచి ప్రారంభం అనేది తెలియాలి మీకు అందరికీ. మీ అందరికీ నా ప్రారంభం తెలియకుండా నేను ఏం చేస్తున్నది తెలియదు. ఆ రోజు నేను అక్కడ పుట్టినరోజు చేసిన తర్వాత మా స్నేహితులు ఉండే వాళ్ళందరమే ఇంత చక్కగా ఎవరు మనం పుట్టినరోజు చేసుకోలేదు కాబట్టి ఇక్కడ ఒక అసోసియేషన్ పెడదాం అన్నారు. అసోసియేషన్ పెడదామని అనేసి అందరూ అన్నారు. చెప్పిన తర్వాత నేను చెప్పిన తర్వాత ఏమైందంటే వాళ్ళు అందరూ ఓకే అన్నారు. ఆ తర్వాత ఒక అసోసియేషన్ ఫామ్ చేద్దాం అన్నారు. అసోసియేషన్ ఫామ్ చేసాం. అసోసియేషన్ ఫామ్ చేసేటప్పుడు ఏ అసోసియేషన్ కావాలనుకున్నాం. అప్పటికి బీజేపీలో ఒక అతను మన జయప్రకాష్ గారు అక్కడ అసోసియేషన్ పెట్టాలని ఆయన ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. బీజేపీలో ఒకరు ఆర్య వైశ్య సంఘం వాళ్ళు వాళ్ళు ఒకరు ఉన్నారు. గాంధీ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇంతమంది వీళ్ళందరూ అసోసియేషన్ పెట్టాలి పెట్టాలి అనుకుంటా ఉన్నారు. నేనేం చేస్తానంటే ఒక పుస్తకం తీసుకొని అందరు పేర్లు రాసుకుంటూ మా ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ పెట్టుకొని అప్పుడు అందరిని కలుసుకొని ఒక అసోసియేషన్ పెట్టడం జరిగింది. పెట్టేటప్పుడు మన జయప్రకాష్ గారు నేను కూడా ఉంటాను మీతోటి అని అన్నాడు. సరే పెద్దవాళ్ళు, సరే మంచివాడు, అందరికీ తెలిసిన వాడు అని ఆయన్ని కూడా మేము జాయిన్ చేసుకోవటం అయింది. అలాగా మేము వెళ్ళింది. అది ఇంటర్నేషనల్ వాకర్ అసోసియేషన్ అవార్డు ఇచ్చేంత స్థాయికి ఎదిగాం. తర్వాత ఏం పని చేయాలనుకుంటే వాకర్ అసోసియేషన్లో మాకు అర్థమైంది ఏంటంటే, ముఖ్యంగా చెప్తున్నాను, అన్ని అసోసియేషన్ల కన్నా వాకర్ అసోసియేషన్ అనేది నా దృష్టిలో చాలా మంచిది. ఎందుకంటే అది సేవాకరం, ఇతరులకి సహాయం చేసే మనస్తత్వం వాకర్ అసోసియేషన్ వాళ్ళు. వాళ్ళు ఏమీ ఆశించరు, కేవలం వాళ్ళు సహాయం చేస్తారు. అది ఎక్కడ కనబడిందంటే కేవలం వాకర్ అసోసియేషన్లో మాత్రమే కనబడింది నాకు. ఇతరులకి సహాయం చేద్దామన్న భావన, ఇతరులకి సన్మానిస్తామన్న భావన, అంటే ఆశించకుండా, డబ్బులు తీసుకోకుండా ఎవరొచ్చినా ప్రేమించటం, అది ఒక వాకర్ అసోసియేషన్లో కనబడింది. రెండోది, వాకర్ అసోసియేషన్లో ఎంత డబ్బులైనా సరే, ఈరోజు మా వాకర్ అసోసియేషన్కి ఎన్ని వేల కోట్లు ఉన్నాయో అది చెప్తే అంత ఆశ్చర్యం, అలా ఉంది. అంటే కారణం ఏంటంటే మా వాకర్స్లో అనేక క్యాడర్లు ఉన్నారు. అనేక క్యాడర్లో లక్షల లక్షలు ఇచ్చేస్తారు, లక్షల లక్షలు ఫ్రీగా డొనేషన్ ఇస్తారు. అలాంటి మంచి వాళ్ళ మధ్యలో నాకు వాళ్ళ అదృష్టం అనుకుంటున్నా నేను వాకర్ అసోసియేషన్లో జాయిన్ అవ్వడం, నేను వాకర్గా ఉండడం అదృష్టం అనుకుంటే భారతదేశమే కాదు ఒక ఒక దారికి రావచ్చు వాకర్ మిత్రులు అనుకుంటే. చిన్నవాళ్ళు కాదు వాకర్స్. నాకు వాళ్ళతో ఈ ప్రయాణంలో నాకు అర్థమైంది, మనం ఎంతోమందికి సహాయం చేస్తున్నాం, ఆ సహాయము నిజమైన కానీ గౌతమ్ బుద్ధ అసోసియేషన్ నుంచి ఒక ట్రస్ట్ ఒకటి ఒకటి ఏర్పాటు చేసి నేను నా సొంత డబ్బులతో ఈ సైట్ కొని ఇక్కడ ఇరవై ఐదు అడుగులు బుద్ధుడి విగ్రహం పెట్టి ఇక్కడ అనాథాశ్రమం కట్టించాలి, జ్ఞాన మందిరం కావాలి. జ్ఞానము మానవుడికి అవసరం. మానవుడు తొల్లిపోతున్నాడు, భయపడిపోతున్నాడు, చింకి అసలు ఎవరు లేరు అని అనుకుంటున్నాడు, వేదన పడుతున్నాడు. మానవుడు అసలు అసలు ఒంటరి వాడు అయిపోయి ఉన్నాడు, ఎవరు తోడు లేరు. తన భార్యను కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నాడు, బిడ్డలు నమ్మలేని పరిస్థితిలో ఉన్నాడు, స్నేహితులు నమ్మలేని పరిస్థితిలో ఉన్నాడు. వీళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే ఏకాంతమైన దుర్పరం కావాలి, మనశ్శాంతి కావాలి, ఆ దిగులు పోవాలి, ఒంటరితనాన్ని వదిలి స్నేహితులు కావాలి. ఇవన్నిటికీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను నేను. ఈ నిర్ణయంలో ఎంత గొప్పదంటే ఎంతటి వాడైన కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అందరినీ కలిపిన ఈ అసోసియేషన్, కులాలు, మతాలు, వర్గాలు అన్నిటికీ కలిపి ఈ అనాథాశ్రమం. ఈ అనాథాశ్రమము ఇక్కడితో కాదు, నా కోరిక చాలా పెద్దది. ఆ కోరిక నేను అందుకోవాలంటే మీరందరూ సహకరించమని అడుగుతున్నా. దయచేసి మీ ఎంత మాత్రం ఎవరైనా సరే ఒక్క రూపాయి ఇచ్చినా నేను తీసుకుంటా, ఒక్క రాయి ఇచ్చినా తీసుకుంటా, ఎంత ఇచ్చినా తీసుకుంటా. కానీ నా జీవితాన్ని దీనికోసం అంకితం చేస్తున్నా, పేద ప్రజల కోసం. ఇంతవరకు నేను జీవించా, అనేక రకాలుగా జీవించా, ఇంకా జీవించింది. ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే ఒంటరిగా ఉన్నారో, ఎవరైతే కష్టాలతో ఉన్నారో, తన బిడ్డలందరూ చాకుతున్నారో, ఆ బిడ్డలు తల్లిదండ్రులు చాకలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకు ఒక నీడనివ్వాలని నేను కంకణం కట్టుకున్నాను. దానికోసం నా మరణకాలం అంతవరకు పనిచేస్తా. నా మరణకాలం అంతవరకు బతికున్న కాలము నేను పేదల కోసం, అనాథల కోసం పనిచేయడానికి సిద్ధపడి ఉన్నాను. దయచేసి మీరు అందరూ ముందుకు రండి. ఇది ఎవరు సొంతం కాదు, నాకు నా బిడ్డలకి లేదు. ఇది ఎవరు వస్తారో, దీంట్లో ఎవరు పనిచేస్తారో వాళ్ళందరూ ఇది ఒక ముప్పై మూడు అంకణాలు కట్టిన తర్వాత ఈ నెంబర్లో ప్రతి ఒక్కరూ ఒక సంవత్సరానికి ఒక్కరు చైర్పర్సన్ అవుతారు. ఎవరు ఆస్తి కాదు ఇది. ఒక్కరు ఒక్కొక్క సంవత్సరం ఒక చైర్పర్సన్ అవుతారు. ఒక సంవత్సరం వాళ్ళు చైర్పర్సన్, వాళ్ళు దీన్ని నడపాలి. ఎవరికి సొంతం కాదు. రాయప్ప కొన్నాడు, రాయప్ప దిది, రాయప్ప భార్య చైర్పర్సన్ అంటే రాయప్ప భార్యకు ఉండదు. కారణం ఏంటంటే ఇది ప్రతి ఒక్కరూ ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ వన్ ఇయర్ చైర్పర్సన్గా కమిటీ తీర్మానిస్తుంది. ఆ కమిటీ తరఫున ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం పనిచేస్తారు. పనిచేసే సేవకులు మాత్రమే కానీ దీని మీద పెత్తనం ఎవరిది లేదు. దీంట్లో ఇష్టపడి వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకుంటాం. పని చేసేవాళ్ళు, పని చేయని వాళ్ళు తీసేస్తాం. ఎవరైతే పని చేస్తారో దీంట్లో అందరూ రావచ్చు. ఎవరైనా నేను వచ్చి చేస్తానంటే వాళ్ళు పెట్టుకుంటాం. ఆ పెట్టుకునే వాళ్ళతో కమిటీ పెట్టుకుంటాం. ఆ కమిటీలతో మాట్లాడుకుంటాం. ఆ కమిటీ లేకుండా రూపాయి కూడా ఖర్చు పెట్టాం. కమిటీ తీర్మానమై ఏ పని చేయాలంటే అప్పుడే రూపాయి తీసి పని చేస్తాం. ఏ మీ డబ్బులకి ఏ డబ్బులకి డోకా లేదు. మీరు ఇచ్చే డబ్బులు నిజమైన పేదలకు జరగద్దని కోరుకుంటూ మీరందరూ సహకరించమని మిమ్మల్ని అందరూ విజ్ఞప్తి చేస్తూ, వాకర్ మిత్రులకి ప్రత్యేకంగా వాకర్ మిత్రులు తలంచుకుంటే ఈ ఈ చిన్నది ఒక పెద్ద విశేషం కాదు. మీ అందరూ సహకరించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.